హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది వాయువ్య దిశగా పయనించి రాబోయే పన్నెండు గంటల్లో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేస్తుంది. ఇది ఈ నెల మూడో తారీఖు అంటే రానున్న ఒకటి రెండు రోజుల్లో తీవ్ర వాయుగుండంగా బలపడే ఛాన్స్ ఉందంటున్నారు. ఇది ఎక్కడ తీరం దాటుతుంది అనేది అయితే కనుక ఒకసారి చూద్దాము. దీని ప్రభావంతో ఈ రోజు నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు జిల్లాల్లో, ఏ జిల్లాలోని పరిస్థితి చూసినట్టయితే విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అలాగే పశ్చిమ గోదావరి అంటే ఉభయ గోదావరి జిల్లాలతో పాటు యానాంలో కూడా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. అయితే అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో అక్కడ కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అధికారులు తెలిపారు. రానున్న మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంది. కాగా రానున్న నాలుగు రోజుల పాటు మత్స్యకారులు ఎవరూ కూడా సముద్రంలో వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు. అన్ని పోర్టులకు కూడా మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేశారు. ఇది అతి తక్కువ సమయాల్లో, అదే కొద్దిసార్లు మాత్రమే ఇలాగా ప్రమాద హెచ్చరికలు ఎక్కువగా జారీ చేస్తుంటారు. ఇక ఉత్తర కోస్తాకు కూడా అత్యంత భారీ వర్ష సూచన అయితే చేసింది వాతావరణ శాఖ. ఏడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ముఖ్యంగా చూస్తే నవరాత్రి ఉత్సవాల నేపథ్యంలో ఎక్కువ మంది గుమికూడకుండా భక్తులను నియంత్రించాలన్నారు. భారీ వర్షాలు, వరదల దాటికి రైలు, రోడ్డు మార్గాల, రవాణా మార్గాలు దెబ్బతినే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా చూస్తే ఈ దసరా నవరాత్రుల సందర్భంగా చాలా మంది సొంత ఊర్ల కాట్లకి వెళ్ళినప్పుడు ప్రయాణాలు చేసేవారు ఒక్కసారి వాతావరణాన్ని కూడా పరిస్థితిని చూసుకొని, ముఖ్యంగా కార్లలో వెళ్ళేవారు, బళ్ళ మీద వెళ్ళేవారు, ఫ్యామిలీలతో వెళ్ళేవారు అత్యంత జాగ్రత్తగా అయితే కనుక జాగ్రత్తలు తీసుకొని ప్రయాణాలు చేయండి. వీలున్నంత నెమ్మదిగా అయితే కనుక ప్రయాణించండి. ఎందుకంటే రోడ్లు కూడా అక్కడక్కడ బాలేని చోట్ల అయితే ప్రమాదాలు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ఇక ఈ యొక్క తీవ్ర వాయుగుండం అయితే కనుక ఉత్తర కోస్తా, దక్షిణ ఒడిశా మధ్య తీరం దాటే అవకాశం ఉందని చెప్పేసి ప్రస్తుతానికైతే వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్టు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.